మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఉపరాష్ట్రపతి పదవి కోసం జస్టిస్ సుదర్శన్ రెడ్డిని పోటీలో నిలబెట్టారు. అయితే టీడీపీ దీని జగన్, ఇప్పుడు జగన్ వీళ్ళకి సపోర్ట్ చేస్తారా లేకపోతే వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తారా అనేది ఒక ఆసక్తికరంగా మారింది. అలాగే టీడీపీ కూడా దీన్ని జగన్ ఇరకాటంలో పెట్టింది అన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు జగన్ ప్లాన్ ఏంటి, అలాగే చంద్రబాబు నాయుడు ఆయన ప్లాన్ ఏంటి, ఇప్పుడు ఏం జరగబోతుంది సార్ ఈ పదవి కోసం?
ఎన్డీఏ కూటమి చంద్రపురం పొన్నుసామి రాధాకృష్ణన్ ఆయన అనే తమిళ వ్యక్తిని నిలబెట్టింది. ఆయన ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తున్నాడు. అంతకుముందు ఆయన జార్ఖండ్ గవర్నర్గా ఉన్నాడు. ఆయన తమిళుడు, ఆర్ఎస్ఎస్ కార్యకర్త. తర్వాత బీజేపీలో కూడా ఆయన రాష్ట్ర స్థాయి పదవులు నిర్వహించాడు. సో ఆయన్ని స్ట్రాటజిక్గా బీజేపీ నిలబెట్టింది. ఎందుకంటే సౌత్ ఇండియాలో బీజేపీ కేంద్రీకరిస్తుంది, ముఖ్యంగా తమిళనాడులో కేంద్రీకరిస్తుంది కాబట్టి తమిళనాడులో తమిళ అభిమానం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి అక్కడ డిఎంకేని ఇరకాటంలో పెట్టచ్చు. రెండోది తమిళ ప్రైడ్, రేపు ఎన్నికలు రాబోతున్నాయి 26లో. మేము చూడు తమిళ వాళ్ళకే ఇచ్చాము అత్యున్నత పదవి, మేము తమిళ దీనికి కట్టుబడి ఉన్నాము అని చెప్పుకోవడానికి కూడా బీజేపీకి ఉపయోగపడుతుంది. అందువల్ల స్ట్రాటజిక్గా బీజేపీ నిలబెట్టింది. అప్పుడు ఇండియా బ్లాక్ వాళ్ళకు కూడా బీజేపీ వాళ్ళు ఫోన్ చేశారు. జస్వంత్ సింగ్ అందరికి ఫోన్ చేశాడు, ఖర్గేకి కానీ ఇటు స్టాలిన్కి, జగన్కి, వీళ్ళందరికీ ఫోన్లు చేశాడు. అంటే యునానిమస్గా గెలిపించుకోవాలి, ఏకగ్రీవంగా గెలిపించుకోవాలి అనేది బీజేపీ ప్లాను. ఒకవేళ ఏకగ్రీవంగా కాకపోతే వీళ్ళని బ్లేమ్ చేయొచ్చు, చూడు మేము ఏకగ్రీవం అవకాశం ఇస్తే వీళ్ళు ఎలాగో గెలవరు, అయినా కూడా పోటీలో ఎందుకు నిలబెట్టారు అనేది బీజేపీ ఆర్గ్యుమెంట్. దీనికి స్ట్రాటజిక్గా ఇండియా బ్లాక్ ఏం చేసిందంటే తెలుగు వ్యక్తిని, తెలంగాణ వ్యక్తి బి సుదర్శన్ రెడ్డి, ఆయన జస్టిస్, అంటే ఆయన 2007 నుంచి 2011 వరకు సుప్రీంకోర్టులో జస్టిస్గా ఉన్నారు. ఆయన తెలంగాణ వ్యక్తి. సో ఆయన ఏ రాజకీయ పార్టీకి చెందని వ్యక్తి కాబట్టి ఆయన్ని నిలబెడితే మనం కొంతమంది ఈ ముఖ్యంగా తెలుగు వాళ్ళని ఇరకాటంలో పెట్టచ్చు. సో ఇప్పుడు ఏమైందంటే 4 పార్టీలు ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. ఒకటి తెలుగుదేశం, 2 జనసేన, 3 వైసీపీ, 4 బీఆర్ఎస్. సో ఎందుకంటే ఈ 4 పార్టీలు కానీ ఈ సుదర్శన్ రెడ్డిని సపోర్ట్ చేస్తే ఆయన గెలిచే అవకాశం ఉందన్నమాట. సో చంద్రబాబు ఏమో తెలుగుదేశం ఏర్పడింది, తెలుగు ఆత్మాభిమానం, తెలుగు జాతి ఇవన్నీ రామారావు చెప్పేవాడు. చంద్రబాబు కూడా రామారావు చెప్పిన డైలాగ్ని చంద్రబాబు రిపీట్ చేసేవాడు. ఆ మధ్య మన పివి నరసింహారావు విషయంలో కూడా ఆయన ఏ పార్టీ అయినా కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పాడు. గతంలో కూడా చంద్రబాబు అనేక సార్లు ఇలా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో అది ప్రాబ్లం. అట్లాగే సౌత్ ఇండియా గురించి, తెలుగు జాతి గురించి పవన్ కళ్యాణ్ కూడా అనేక ఉపన్యాసాలు ఇచ్చాడు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా చేయాలి.
ఇంకా జగన్కి ఇదే సమస్య, ఇటు కేసీఆర్కి ఇదే సమస్య. ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తున్నాడంటే తెలివిగా తన మీడియా ద్వారా జగన్ ఇరికించే కార్యక్రమం చేస్తున్నాడు. అంటే జగన్ చూడు, జగన్ బీజేపీ తొత్తు, బీజేపీ ఇతను మైనార్టీలకి ప్రో అని ఎన్ని రోజులు అంటా ఉండేవాళ్ళు. ఇప్పుడు మంచి సందర్భం వచ్చినప్పుడు జగన్ తెలుగు రాష్ట్ర వ్యక్తి కాకుండా తమిళుడికి
ఓకే.
సపోర్ట్ చేస్తున్నాడు అనేది వాళ్ళు విపరీతంగా జగన్ మీద చేస్తున్నారు. గతంలో జగన్ మోడీ కాళ్ళ మీద పడడం ఇవన్నీ కూడా ఫోటోలు తీసి పెడుతున్నారు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అందరూ బీజేపీకి జై కొట్టేవాళ్లే. అక్కడ ఆమె షర్మిల చెప్పినట్టుగా బీజేపీ అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవను. సో ముగ్గురు మూడు పార్టీల వాళ్ళు కూడా బీజేపీకి జై కొట్టేవాళ్లే వేరే వేరే కారణాలతో. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఒకరిని ఒకరు ఇరికించాలి, ఆ మైనార్టీ ఓట్లని తామే తీసుకోవాలనేది ఇటు జగన్ అదే పని చేశాడు గతంలో. చంద్రబాబు చూడు బీజేపీతో కుమ్మక్కయ్యాడు, బీజేపీతో కలిసిపోయాడు అని మైనార్టీ ఓట్లని జగన్ తన వైపు ఆకర్షించాలని ట్రై చేశాడు. వీళ్ళు లోపాయిగారిగా బీజేపీతోనే ఉన్నాడు కదా జగన్ అని చెప్పడానికి ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే చంద్రబాబు ధిక్కరించే పరిస్థితిలో ఉన్నాడా? లేడు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కాబట్టి ఎన్డీఏ క్యాండిడేట్ని నేను సపోర్ట్ చేయగలను కదా అనేది చంద్రబాబు అయినా పవన్ అయినా అంటారు. ఎందుకంటే అక్కడ కూడా ఇప్పుడు మనం తమిళనాడులో చూసినా కూడా నిజానికి నార్త్ ఇండియాకి వ్యతిరేకంగా పోరాడే ద్రవిడియన్ పార్టీ డిఎంకే అయినా పార్టీ అయినా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి స్టాలిన్ తమిళ వ్యక్తికి సపోర్ట్ చేసే పరిస్థితిలో లేడు. ఎందుకు లేడు? ఆబ్వియస్ అది, అతను బీజేపీ వాడు, ఆర్ఎస్ఎస్ వాడు కాబట్టి ఇక్కడ తమిళ్ వర్సెస్ పాలిటిక్స్ వచ్చేసరికి పొలిటికల్ పాలసీనే ప్రధానంగా పనిచేస్తుంది, తమిళ భాషాభిమానం కంటే కూడా, ప్రాంతీయ అభిమానం కంటే కూడా. అంటే కొన్ని కొన్ని కేటగిరీస్ కొన్నిసార్లు వాటికి వాల్యూ ఉంటుంది, కొన్నిసార్లు ఉండదు. అవి లేనప్పుడే మనం తెలుగు ప్రైడు, తెలుగు జాతి ఐక్యత ఇవన్నీ మాట్లాడతారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్నటి వరకు బనకచర్ల అని అదని ఇదని ఆంధ్ర వాళ్ళ మీద, ఆంధ్ర ప్రభుత్వం మీద గట్టి విమర్శలు చేశాడు. ఇక్కడ ఈ మధ్య కాలంలో ఆంధ్రుల విగ్రహాలను తొలగించండి ఇటువంటి ఉద్యమాలు చేసి ఇప్పుడేమో తెలుగు వ్యక్తి కదా అంటున్నారు. తెలుగు వ్యక్తి ఎలా అవుతాడు? అతను తెలంగాణ వ్యక్తి, తెలుగుకి ఏం సంబంధం అనేది ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. మీకు అవసరమైనప్పుడేమో తెలుగు అంటారు, లేదన్నప్పుడేమో మీ తెలుగు వేరు, తెలుగు తల్లి ఎవరికి రా తల్లి, తెలుగు తల్లి మాకు తెలంగాణ తల్లి అని అప్పుడంతా మాట్లాడారు కదా అనేది వీళ్ళు అంటారు. సో ఇక్కడ ఎవరి అవసరాల మేరకి దానికి తగినట్టుగా నెరేటివ్ని మార్చేస్తూ ఉంటారు. రాజకీయ పార్టీలన్నీ కూడా రాజకీయ అవసరాలు చూసే పెడతారు. ఇప్పుడు సుదర్శన్ రెడ్డిని పెట్టడం వెనక కూడా ఇండియాకి ఒక రాజకీయ ప్రయోజనమే ఉంది. దీన్ని రేవంత్ రెడ్డి సజెస్ట్ చేశాడని చెప్తున్నారు. మొదటైతే డిఎంకే నాయకుడిని పెడదాం అనుకున్నారు, కానీ రాజకీయ పార్టీలకు సంబంధం లేని వ్యక్తిని పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు ఈయన పేరు రేవంత్ రెడ్డి సజెస్ట్ చేస్తాడని చెప్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటంటే వీళ్ళందరినీ ఇరకాటంలో పెట్టాలి, ముఖ్యంగా ఇక్కడ బీఆర్ఎస్ని ఇరకాటంలో పెట్టాలి అనేది రేవంత్ రెడ్డికి ఉన్న ప్లాను. అలాగే ఆయన జగన్కి, పవన్కి, చంద్రబాబు కూడా అప్పీల్ కూడా చేశాడు. ఒక తెలుగు వ్యక్తి వైస్ ప్రెసిడెంట్ అయ్యే అవకాశం వచ్చింది, అరుదైన అవకాశం, ఒక వెంకయ్యనాయుడు తర్వాత గెలిపించుకుందాం అనేది ఆయన చెప్తున్నాడు. ఇది థియరాటికల్గా కరెక్టే కావచ్చు, కానీ రాజకీయాలు అలా పనిచేయవు. అయితే ఇప్పుడు ఎవరు గెలవచ్చు అనేది చూసినప్పుడు మొత్తం మనకి లోక్సభలో 543 సభ్యుల బలం ఉంది, ఓవరాల్గా స్ట్రెంగ్త్ ఇది ఉంది. రాజ్యసభలో 245, మొత్తం 788. అంటే రాజ్యసభ లోక్సభలో ఉండే ఎంపీలుతో కూడిన ఎలక్ట్రల్ కాలేజీ వైస్ ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. ఇందులో 780 మంది ఉన్నారు. అందులో వ్యాకెన్సీలు 6 తీసేస్తే 782 మంది ఉన్నారనమాట. అంటే 782 ఓట్లు ఉన్నాయి. ఇందులో ఎన్డీఏ కూటమికి 426 ఉన్నాయి. కాబట్టి ఆబ్వియస్గా ఎన్డీఏ కూటమికి మెజారిటీ ఉంది. ఎందుకంటే వాళ్ళకి లోక్సభలో 293 ఉంటే రాజ్యసభలో 133 మంది ఉన్నారు. కానీ ఇండియా కూటమికి వచ్చేసరికి ఓన్లీ 313 మంది మాత్రమే ఉన్నారు. లోక్సభలో 235 మంది, రాజ్యసభలో 170, ఓన్లీ 78 మంది. కాబట్టి వాళ్ళ బలం సరిపోదు. 303 ఓట్లు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి సరిపోదు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉండే వాళ్ళందరూ కానీ వేస్తే జగన్కి 7 రాజ్యసభ ఉంది, 4 లోక్సభ ఉంది. మిగతా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 3 పార్టీలు, ఇక్కడ బీఆర్ఎస్ కలిసి కానీ చేయగలిగితే ఖచ్చితంగా టఫ్ అవుతుంది. ఎన్డీఏ క్యాండిడేట్ గెలిచే టఫ్ అవుతుంది, సుదర్శన్ రెడ్డి గెలవచ్చు. కానీ ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు చంద్రబాబు ధిక్కరించే పరిస్థితి లేదు, జగన్కి కేసులు భయం ఉంది.
అవును.
జగన్ కానీ ఇప్పుడు మోడీని ధిక్కరించి సుదర్శన్ రెడ్డిని గెలిపిస్తే తెలుగు ప్రైడ్ అయితే అతని కొంప మునుగుతుంది, అసలుకే మోసం వస్తుంది.
అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరు ఉనికి వాళ్ళకి అవసరం ముందు. అదేదో అంటారు కదా, ముందు నేను నా సంగతి చూసుకోకుండా నేను బతుకుంటే కదా ఇతరులకి ఎలా నేనేమన్నా చేయగలను, నేనే పోతే నేను ఇంకేం చేయగలను.
అవును.
కాబట్టి తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అనే ఒక పద్యం ఉంది. అలాగా జగన్ కూడా ఇప్పుడు ఏం చూసుకుంటాడు, తన సర్వైవల్ చూసుకుంటాడు. సో తాను ఇప్పుడు సపోర్ట్ చేస్తే మోడీకి, మోడీ తనని కాపాడే అవకాశం ఉంది, జైలుకు పోకుండానో లేకపోతే కన్విక్షన్ పడకుండా కాపాడే అవకాశం ఉంది. ఇప్పటివరకు కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది వచ్చి వాళ్ళు అడిగినప్పుడు తాను వాళ్ళకి చేయాలి, అది జగన్కు ఉండే అవసరం. అంతేగాని ధిక్కరించి జైలుకు పోయి గందరగోళం చేసుకోలేదు. ఇప్పుడు శశికళ పరిస్థితి ఏమైందో అందరికీ తెలుసు. మోడీని ధిక్కరించిన దానికి శశికళ రాజకీయ జీవితమే మటాష్ అయిపోయింది. ఆమె జైల్లో పోయి 4 ఏళ్ళు కూర్చోవాల్సి వచ్చింది. మొత్తం ఆమె పార్టీ అంతా చల్లా చెదిరిపోయింది. ఆమెకి కాళ్ళు మొక్కిన వాళ్ళంతా ఆమె ఎవరు మాకు తెలియదు అన్నట్టుగా బిహేవ్ చేయడం మొదలుపెట్టారు. కాబట్టి రాజకీయాల్లో చాలా జాగ్రత్తగా లేకపోతే కీ మూమెంట్స్లో నువ్వు వేసే ఒక రాంగ్ డిసిషన్, నువ్వు తీసుకునే రాంగ్ డిసిషన్ నీ కెరీర్ని అంతం చేసే అవకాశం ఉంది. అందువల్ల జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, కేసీఆర్ అయినా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల దృష్ట్యానే తీసుకుంటారు తప్ప ఇక్కడ తెలుగు బిడ్డ ఇంకొక బిడ్డ అనేది ఎవరికి.